మన హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నూట నలభై ఏ నలభై నాలుగు ఏండ్ల సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ కుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచంలో నలుమూలల నుంచి లక్షలాది భక్తులు తరలి వస్తారు. కానీ మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఈ కుంభమేళ వెళ్ళడానికి అసాధ్యంగా మారుతుంది. కాబట్టి నూట నలభై నాలుగేండ్ల సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళకు వెళ్ళలేని వారు ఇంట్లోనే ఉండి కోటి జన్మలో పుణ్యాన్ని పొందవచ్చు. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. జనవరి పదమూడు నుంచి కుంభమేళ ప్రారంభమయ్యి అయ్యి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రితో కుంభమేళ ముగిసిపోతుంది. జ్యోతిష్య ప్రకారం సూర్యుడు మకర మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. మకర పండగ నుంచి సంక్రాంతి పండుగ నుంచి కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారు, దీని ప్రాముఖ్యత ఏంటి, కుంభమేళకి వెళ్ళలేని వారు ఎలాంటి పరిహ పరిహారాలు చేయడం వల్ల పుణ్య ఫలితాలన్నీ పొందవచ్చు అనే విషయాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరప్రదేశంలోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఇక్కడ త్రి త్రివేణి సంగమం ఉంటుంది. త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించడం వల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి ప్రాప్తిస్తుందని, జీవితాంతం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు అని వేద పండితులు సూచిస్తున్నారు. మన శాస్త్రాల ప్రకారం కుంభమేళ సమయంలో పుణ్యదానాలు, స్నానాలు చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ కుంభమేళలో స్నానం చేసిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందట. కోట్ల మంది భక్తులు అలాగే సాధువులందరూ మహాకుంభమేళలో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. గంగమ్మ తల్లిని మనసారా పూజించడము పూజించడమే ఈ కుంభమేళ వేడుక. క్షీరసాగర మథనం సమయంలో అమృతం వచ్చి ఉద్భవించింది. ఈ అమృత కోసం దేవతలు మరియు రాక్షసులు పోరాటం చేస్తుండగా ఒక నాలుగు అమృతపు చుక్కలు భూలోకానికి భూలోక నదుల్లో పడ్డాయి. కాబట్టి పుణ్యనదులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రయాగరాజ్ త్రివేణి సంగంలో అమృత చుక్కలు పడ్డాయని చెబుతున్నారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో భారతదేశంలో ఉండే నదులన్నీ అమృతంగా మారుతాయని నమ్మకం. ఈ సమయాన్ని కుంభమేళ సమయంగా భావిస్తారు. ఈ కుంభమేళ సమయంలో సుమారు నలభై ఐదు రోజుల పాటు అంటే మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్య నదులన్నీ అమృతగా ఉంటాయట. ఇంతటి పవిత్రత మహాకుంభమేళకు ఉంటుంది.
అయితే మహాకుంభమేళకు వెళ్ళలేని వారు మీ సమీపంలో ఉండే పవిత్ర నదులకు వెళ్ళి గంగా స్నానం చేయండి. ఎందుకంటే కుంభమేళ ప్రారంభమైన దగ్గర నుండి మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్య నదులన్నీ అమృతగా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రి పండుగ వచ్చేలోపు ఏదైనా పుణ్య నదులకు వెళ్ళి పుణ్య నది పుణ్య నదుల్లో స్నానం చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్య ఫలితాలన్నీ పొందవచ్చు. పుణ్యనదిలో స్నానం చేసేటప్పుడు నదిలో ఐదు మునుకలు వేసి తూర్పు వైపుగా తిరిగి సూర్యునికి నమస్కారం చేసుకోండి. మీ సమీపంలో పవిత్ర నదులు లేకపోతే లేదా పుణ్య నదులు వెళ్ళడం కుదరని వారు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. నదుల్లో ఉన్న నీటిని గంగాజలంలో అని పూజా స్టోర్స్లో గంగాజలాన్ని అమ్ముతారు. లేదా మీరు ఎప్పుడైనా నదులకు వెళ్ళినప్పుడు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలాన్ని కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు హరహర గంగామాత అని జపించండి. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ ఈశ్వరుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కుంభమేళలో ఈ రోజుల్లో అంటే మహాశివరాత్రి పండుగ వచ్చే వరకు ప్రతిరోజు సూర్యునికి అష్ట సంస్ అష్టాంగ సంస్కారం సమర్పించి సూర్య నమస్కారాలు, సూర్యుని కిరణాలు చేసుకోండి. ఇలా చేయడం మీ వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలపడి మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. కుంభమేళ సమయంలో తులసి మాతను పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. ఎందుకంటే ఈ నలభై ఐదు రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ భూమి భూలోకానికి వస్తారట. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కను నీళ్లు పోసి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. మీ జీవితంలో దేనికి లోటు లేద లోటు లేకుండా జీవితాంతం భోగ్యభాగ్యాలు అనుభవిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చే చేయబడింది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద మీ ఇంటికి వరిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగం పైన గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు ఆ శివయ్య అనుగ్రహం సులభంగా లభిస్తుంది. శివలింగం పైన నీటితో అభిషేకం చేస్తే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మహాశివరాత్రి పండుగ వరకు ఎక్కువగా దేవాలయకి వెళ్ళండి. పుణ్య నదిలో స్నానం ఆచరించండి. దాన ధర్మాలు చేయండి. మహాకుంభమేళ సమయంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు.
కాబట్టి ఈ కుంభమేళ సమయంలో మీరు చేసే ప్రతి దానికి వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్య ఫలితం పొందవచ్చు. పేదవారికి ఆహార దానం చేయండి, దుప్పట్లను దానం చేయండి. ఇలా మీకు తోచినంతలా మీ స్తోమత కొద్దీ స్తోమత తెగినట్టు కొద్దీ పేదలకు దానం చేయండి. దేవతలకు దేవుడు ఈ ఈశ్వరుడు. కుంభమేళ సమయంలో ఎక్కువగా శివయ్యని పూజించండి. శివుని అనుగ్రహం లభిస్తే మీ జీ జీవ జీవితమంతా సుఖ సంతోషాలతో నిలబడిపోతుంది. కుంభమేళను నాలుగు ప్రాంతాల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశంలోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని గంగానది, మధ్యప్రదేశంలోని ఉజ్జయిని, మహారాష్ట్రలో గోదావరి నదిలో మహాకుంభమేళలు నిర్వహిస్తారు. వీడియో చూసి మీకు ఏమనిపించిందో కామెంట్లో తెలియచేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.